ఈ కేసుకి ఫస్ట్ జడ్జిగా పనిచేసిన ఆయన సడన్గా ట్రాన్స్ఫర్ అవుతాడు రెండో జడ్జిగా పనిచేసిన ఆయన అనుమానాస్పదంగా చడిపోతాడు ఇలా ట్విస్టుల మీద ట్విస్టులు అసలు ఈ సుహ్రబుద్ధిని ఎవరు పోలీసులు అని ఎందుకు చంపారు ఈ కేసులో అమిత్ షా ఎందుకు అరెస్ట్ అయ్యాడు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మరెందుకు ఆలస్యం మీ తడైపారనేటువంటి ఒక శిక్ష అనుభవించి గుజరాత్ నుండి దాదాపు సంవత్సరాల పాటు బహిష్కరణలకు గురైనటువంటి ఒక హోం మంత్రి అమిత్ షా సొహరాబుద్దీన్ ఎన్కౌంటర్ లో నా పైన విచారణ జరపొద్దని చెప్పని సుప్రీంకోర్టుకి వెళ్ళి ప్రొసీడింగ్స్ తెచ్చుకుండా తెచ్చుకోలేదా నాకు సమాధానం చెప్పండి ఏంటి మీ ప్రధానమంత్రి చేస్తుంది ఏంటి దేశంలో ఈడి జస్టిస్ లోయన్ చంపింది ఎవరు ఆ కేసులో ఉన్న సాక్షాత్తు మీ బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా దాన్ని తూతో మంత్రం చేసేసేది మర్డర్ కాదు హార్ట్ అటాక్ అని క్రియేట్ చేశారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మొత్తుకున్నా మీడియాలో రాలేదు శ్రీ అమిత్ షా సంపూర్ణ రూప నిర్దోష उन पर लगाए गए सारी बातें फैब्रिकेटेड हैं, राजनीति करने के हिस्से से किया गया है जज भ्रष्ट है एजे शर्मा जज भ्रष्ट है एज शर्मा जज भ्रष्ट है सीबीआई भ्रष्ट है इन्होंने आरोपियों को बचाया है ऑल एक्विटेड, हाँ। किसी के अगेंस्ट में कोई भी चार्ज हाँ प्रूव नहीं हुआ सिद्ध नहीं हुआ ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతిదీ సిబిఐ కోర్టులో సబ్మిట్ చేసిన షీట్ ని బేస్ చేసుకుని అప్పటి న్యూస్ ఆర్టికల్స్ ని బేస్ చేసుకుని చెప్పడం జరిగింది వాటన్నిటికి సంబంధించిన లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది మీకేదైనా డౌట్ ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు నవంబర్ టైం అర్ధరాత్రి ఆయన భార్య అన్నటువంటి కౌసర్బి తులసీరాం ప్రజాపతి ఈ ముగ్గురు వ్యక్తులు హైదరాబాద్ నుంచి మహారాష్ట్రకి ఒక బస్ లో వెళ్తుండగా రాత్రి ఒకటినర టైంలో గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీస్ ఆఫీసర్ అయిన డీజీ వంజారా ఆయన టీం కలిసి వీళ్ళని అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసిన ఈ ముగ్గురిని డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లకుండా అహ్మదాబాద్ లో ఉన్నటువంటి దిశ అనే ఫామ్ హౌస్ తీసుకెళ్తారు మూడు రోజుల తర్వాత ఉదయం ఐదు గంటలకే పడుకునున్న సోహరబుద్దీన్ ఒక్కడనే లేపి కారులో ఎక్కించుకుని అహ్మదాబాద్ లోని విశాల సర్కిల్ కి తీసుకెళ్తారు అక్కడ స్పీడ్ గా వెళ్తున్న కారులో నుంచి సోహరబుద్దీన్ బయటికి దోసేసి ఎన్కౌంటర్ చేశారు ఎనిమిది బుల్లెట్లు తగలడంతో సోహరబుద్దీన్ అక్కడే చనిపోతాడు పోలీస్ ఆఫీసర్ అయినటువంటి డీజీ వంజారా ఒక పాత బైక్ ని పోలీస్ కానిస్టేబుల్ కిచ్చి రన్నింగ్ లో అతన్ని దూకేమంటాడు ఆ కానిస్టేబుల్ కూడా అలాగే చేస్తాడు తర్వాత పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి బైక్ మీద వెళ్తున్న సోహరబుద్దీన్ ని మేము పట్టుకోవాలనుకున్నాం కానీ మా మీదే ఆయన కాల్పులు జరిపాడు దాంతో మేము ఆత్మరక్షణ కోసం జరిపిన కాల్పుల్లో సోహరబుద్దీన్ చెప్పి పోలీసులు చెప్పారు సుహ్రబుద్దిని చనిపోయిన మూడు రోజుల తర్వాత పోలీసులు ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి ఆమెకు మొత్తం ఇచ్చి చంపేశారు చనిపోయిన తర్వాత ఆమె డెడ్ బాడీని డీజీ వంజారా అనే పోలీస్ ఆఫీసర్ వాళ్ళ సొంత ఊరికి తీసుకెళ్లి అక్కడ కాల్ చేస్తాడు సంబంధించిన ఒక్క ఆధారం కూడా దొరకకూడదని కాల్ చేసిన తర్వాత మిగిలిన బూడిదను కూడా నదిలో కల్పేస్తారు కౌసర్బీ చనిపోయిన వన్ ఇయర్ తర్వాత తులసిరామ్ ప్రజాపతి కూడా ఒక ఎన్కౌంటర్ లో చనిపోతాడు విచారణ కోసం కోర్టుకి తీసుకెళ్తున్న టైంలో తులసిరామ్ ప్రజాపతి పోలీసుల కళ్లలో కారం కొట్టి పారిపోయాడని చెప్పి గుజరాత్ గుజరాత్ మరియు రాజస్థాన్ పోలీసులు ఈయన్ని ఎన్కౌంటర్ చేస్తారు అసలు ఈ ముగ్గురిని పోలీసులు ఎందుకు చంపారో తెలియాలంటే ఫస్ట్ సుహర్బుద్దీన్ ఎవరో తెలుసుకోవాలి రాజస్థాన్ కి చెందిన గ్యాంగ్స్టర్ ప్రజాపతి ఈయన గ్యాంగ్ లో మెయిన్ మెంబర్ సుహర్బుద్దీన్ మీద ఆల్రెడీ అరవైకు పైగా కేసులున్నాయి ఈయన కొంతమంది కరప్టెడ్ పోలీసుల కోసం పొలిటీషియన్స్ కోసం పనిచేసేవాడు ఈయన చేసే పని ఏందంటే రాజస్థాన్ లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మార్బుల్ వ్యాపారస్తుల్ని బెదిరించడం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేయడం దాంతో వ్యాపారస్తులు పోలీసుల దగ్గరికి వెళ్లే వాళ్ళు అప్పుడు పోలీసులు హెల్ప్ చేస్తామని చెప్పి భారీ మొత్తంలో డబ్బుల్ని వ్యాపారస్తుల నుంచి కలెక్ట్ చేస్తున్నారు అలా వచ్చిన డబ్బుని పోలీసులు సోహరబుద్దీన్ డెబ్బై ఐదు ఇరవై ఐదు వాటాగా పంచుకునేవాళ్ళు సోహరబుద్దీన్ చనిపోవడానికి ముందు చివరి సారిగా రాజస్థాన్ కి చెందిన ఆర్కే మార్బల్ ఓనర్స్ ని డబ్బుల కోసం బెదిరించాడు దాంతో ఆర్కే మార్బల్స్ తో పాటు మిగిలిన కొంతమంది మార్బల్ షాప్ ఓనర్స్ అంతా ఒకటై ఈ అనే అనేటోడు మమ్మల్ని ఫుల్ పరిశాన్ చేస్తుందని చెప్పి రాజస్థాన్ హోంమంత్రి అయినటువంటి గులాబ్ చంద్ కటారియా దగ్గరికి వెళ్తారు గులాబ్ చంద్ కటారియా వీళ్ళని అమిత్ షా దగ్గరికి పంపిస్తాడు అలా మార్బుల్ వ్యాపారులంతా లాస్ట్ కి అమిత్ షా దగ్గరికి వెళ్తారు ఎలాగైనా సరే సోహరబుద్దీన్ కి ఒక పులి స్టాప్ పెట్టాలని చెప్పి అమిత్ షాకి మార్బుల్ వ్యాపారస్తులకి మధ్య ఒక డీల్ నడుస్తుంది అప్పుడు అమిత్ షా ఈ పనిని ఎన్నో ఎన్కౌంటర్స్ ని డీల్ చేసి గుజరాత్ స్క్వేర్ లో పనిచేస్తున్న డీజీ వంజారా అనే పోలీస్ ఆఫీసర్ కు అప్పగించాడు ఈ డీజీ వంజారా అనే ఆయన సోహరబుద్దీన్ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేస్తాడు ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు కరెక్ట్ గా అదే టైంలో సోహరబుద్దీన్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్ నుంచి మహారాష్ట్ర కి ఒక బస్ లో వెళ్తున్నాడన్న విషయం డీజీ వంజారాకు తెలుస్తుంది దాని తర్వాత డీజీ వంజారా ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఏం చేశాడో మీకు తెలిసిందే పోలీసులు పక్కాగా ప్లాన్ చేసిన తర్వాత కూడా ఇవి ఎలా బయటపడింది అంటే ఈ ఎన్కౌంటర్ జరిగిన కొన్ని రోజుల తర్వాత సోహ్రబుద్దీన్ అన్న రుబుద్దిన్ సుప్రీంకోర్టు లెటర్ రాశాడు ఆ లెటర్ లో ఏముందంటే సౌరబుద్దీన్ ఎన్కౌంటర్ విషయంలో పోలీసులు చెప్తున్న స్టోరీ మాకు నమ్మేటట్టుగా లేదు అంతేకాదు నుంచి ఆయన భార్య అయినటువంటి బి కూడా కనబడట్లేదు ఆమె ఏమైందో కనుక్కోవాలని చెప్పి కోర్టుకి సౌరబుద్దీన్ అన్న రుబాబుద్దీన్ లెటర్ రాశాడు అప్పుడు సుప్రీంకోర్టు ఈ కేసు వేల ఏడు గుజరాత్ కి చెందిన డిఐజీ ఆఫీసర్ అయిన గీతా కి అప్పగిస్తుంది గీతా జోహ్రీ ఈ కేసు గురించి పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేసి కోర్టుకి ఒక రిపోర్ట్ ని సబ్మిట్ చేస్తుంది పోలీసులు సోహ్రబుద్దిన్ని బైక్ మీద వెళ్తున్నప్పుడు కాల్చామని చెప్తున్నారు కానీ ఎన్కౌంటర్ దగ్గర దొరికిన బైక్ అసలు సోహ్రబుద్ది కాదు అది ఒక పోలీస్ ఆఫీసర్ బైక్ అని పోలీసులు చెప్తున్న స్టోరీ అంతా ఒక కట్టుకదా అని అంతేకాదు పోలీసులు సోహ్రబుద్ది ఒక్కడనే కాదు ఆయన భార్య అయినటువంటి కౌసర్బీని తులసిరామ్ ప్రజాపతిని కూడా ప్లాన్ ప్రకారమే ఎన్కౌంటర్ చేశారని ఇది ఒక ఫేక్ ఎన్కౌంటర్ అని బయటపడింది అంతేకాదు దీని వెనకాల రాజకీయ కారణాలు కూడా ఉన్నాయని కొంతమంది పొలిటీషియన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని గీతా జోహి రిపోర్ట్ బయటపెట్టింది దాంతో గుజరాత్ గవర్నమెంట్ కూడా కోర్టులో उंटर तप एर सी चार सीट आई एम नॉ गंग मेरी चार्ज सीट बट एज पर्बीआई चार सीट मिनट अमित शाह आल ऑफिसर्स वेदर इट इज वंजारा एंड कौसर बी यू नोटर द ఫేక్ ఇట్ బై గవర్నమెంట్ ఆఫ్ గుజరాత్ ఇన్ కోర్ట్ అ రాజ్ కుమార్ ఈ ముగ్గురిని గుజరాత్ పోలీసులు రెండు వేల ఏడులో అరెస్ట్ చేశారు తర్వాత ఈ కేసుని సుప్రీం కోర్టు సిబిఐకి అప్పగించింది సిబిఐ ఇంకా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కేసులో రాజస్థాన్ హోమ్ మినిస్టర్ గులాబ్ చంద్ కటారియాతో పాటు అమిత్ షా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని చెప్పి వీళ్లిద్దరితో పాటు మరో ముప్పై ఆరు మంది మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది అంతేకాదు ఈ ఎన్కౌంటర్ మొత్తం అమిత్ షా లో జరిగిందని తో వీళ్ళందరికీ పాత లింకులు ఉన్నాయి ని సిబిఐ ఆరోపించింది ఈ ఎంకౌంటర్లో పాల్గొన్న పోలీస్ ఆఫీసర్స్ యొక్క కాల్ రికార్డ్స్ ని కూడా సిబిఐ బయట పెట్టింది This is a conversation between Ameen and Inspector NV Chauhan and as now in the case. Though in the audio tape conversation Inspector NV Chauhan doesn't take the name directly but in the subsequent to CBI he is directly named

ఈ కేసు రెండు వేల పన్నెండు లో గుజరాత్ నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ చేసింది ఈ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కూడా కోర్టు ఒక రూల్ ని పెట్టింది ఆ రూల్ ఏంటంటే సొహరబుద్దీన్ ఎన్కౌంటర్ కేసుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే జడ్జి విచారించాలని సుప్రీంకోర్టు రూల్ పెట్టింది రెండు వేల పన్నెండు లో కేసు గుజరాత్ నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ అయింది రెండు వేల పద్నాలుగు లో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది దాంతో అమిత్ షా బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు ఇదిలా ఉంటే ఇంకో సైడ్ అమిత్ షా మీదున్న సొహరబుద్దీన్ కేసు కోర్టులో విచారణకు వచ్చింది జేటి ఉత్పల్ అనే జడ్జి ఈ కేసుని విచారిస్తుంది వాయిదాల మీద వాయిదాలు పోతున్నా సరే అమిత్ షా కోర్టుకి రావట్లేదని ఎలాగైనా సరే నెక్స్ట్ జూన్ ఇరవై ఆరున జరిగే వాయిదాకు మాత్రం అమిత్ షా కచ్చితంగా కోర్టుకు హాజరు కావాలని చెప్పి జడ్జి ఉత్పల్ ఆర్డర్స్ ని పాస్ చేశాడు కరెక్ట్ గా ఆ డేట్ కి రోజు ముందు జడ్జి ఉత్పల్ వేరే కోర్టు కి ట్రాన్స్ఫర్ అవుతాడు ఈ కేసుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే జడ్జి విచారించాలని చెప్పి సుప్రీం కోర్టు చెప్పినా సరే ఈయన ట్రాన్స్ఫర్ అవుతాడు మోడీ అధికారంలోకి వచ్చిన నెలలోనే ఇదంతా జరుగుతుంది జడ్జి ఉత్పల్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆయన ప్లేస్ లో వచ్చిన రెండవ జడ్జి జస్టిస్ లోయ బ్రిజ్ గోపాల్ హరికిషన్ లోయా ఈయన కూడా ఫస్ట్ జడ్జి లాగానే అమిత్ షా ముంబైలోనే ఉంటున్నాడు కదా అసలు కోర్టు ఎందుకు హాజరు కావట్లేదని అమిత్ షా మీద కోప్పడ్డాడు డిసెంబర్ పదిహేనవ తారీఖున జరిగే విచారణకు మాత్రం ఎట్టి పరిస్థితిలో అమిత్ షా హాజరు కావాలని జస్టిస్ లోయ ఆర్డర్స్ కరెక్ట్ గా విచారణకి పదిహేను రోజుల ముందు డిసెంబర్ ఒకటో తారీఖున ఒక పెళ్లికి వెళ్లిన లోయ అనుమానాస్పదంగా చనిపోయాడు ఈయన ఎలా చనిపోయాడన్నది ఇప్పటికీ చాలా మందికి ఒక మిస్టరీ కొద్దిసేపు సుహరబుద్దిన్ కేసుని పక్కన పెట్టి ఈయన ఎలా చనిపోయాడు ఒకసారి చూస్తే అమిత్ షా వాయిదా డేట్ కి కరెక్ట్ గా పదిహేను రోజుల ముందు జడ్జి నా నాగ్పూర్ లో ఉన్న తన ఫ్రెండ్ కూతురు పెళ్లికి అటెండ్ అవడానికి వెళ్తాడు నిజానికి ఆయనకు వెళ్లాలని లేకపోయినా తనతో పనిచేసే మరో ఇద్దరు జడ్జీలు అతన్నొప్పించి ఈ పెళ్లికి తీసుకెళ్తారు సడన్ గా వాళ్ళు పెళ్లికెళ్దామని చెప్పేసరికి లోయ పెళ్లికి కావాల్సిన బట్టల్ని ఇంటి నుంచి టాక్సీలో కోర్టుకి తెప్పించుకుని కోర్టు నుంచి డైరెక్ట్ గా పెళ్లి కెళ్లాడు పెళ్లి తర్వాత జస్టిస్ లోయా ఆయనతో పాటెల్లిన ఇద్దరు జడ్జీలు వీళ్లంతా నాగ్పూర్ లోని గవర్నమెంట్ గెస్ట్ హౌస్ అయిన రవి భవన్ లో స్టే చేశారు ఆ రోజు రాత్రి పది గంటలకు లోయా ముంబైలో ఉన్న తన భార్యతో ఫోన్ లో మాట్లాడి పడుకున్నాడు కానీ నెక్స్ట్ రోజు ఉదయం ఐదు గంటలకే జస్టిస్ లోయా చనిపోయాడని చెప్పి వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ వచ్చింది పోలీసులు చెప్పిన దాని ప్రకారం జడ్జి లోయాకు ఉదయం నాలుగు గంటల టైంలో గుండెపోటు వచ్చింది వెంటనే ఆయన్ని మిగతా జడ్జీలు దగ్గరలో ఉన్న దాండే హాస్పిటల్ కి తీసుకెళ్లారు అక్కడ ఈసీజీ చేయించి పక్కనే ఉన్న మెడ్రినో హాస్పిటల్ కి తీసుకెళ్లే దారిలో డిసెంబర్ ఒకటో తారీఖున ఉదయం ఆరున్నర గంటలకి జడ్జి లోయా చనిపోయాడని చెప్పి పోలీసులు చెప్తున్నారు పోస్టుమార్టం రిపోర్ట్ లో కూడా లోయా మరణానికి కారణం హార్ట్ అటాక్ అని ఉంది చనిపోయే నాటికి లోయా వయస్సు నలభై ఏడు సంవత్సరాలు ఆయనకు బీపీ షుగర్ లాంటి ఎలాంటి అనారోగ్యాలు లేవు వాళ్ళ పూర్వీకుల్లో కూడా ఎవరు గుండెపోటుతో చనిపోయిన దాఖలాలు లేవు లోయా చనిపోవడానికి ముందు విచారిస్తున్న ఒకే ఒక్క కేసు సుహరబుద్దీన్ ఎన్కౌంటర్ కేసు జడ్జి లోయా చనిపోయిన తర్వాత ఆయన ఎలా చనిపోయాడో విచారం చేయాలని చెప్పి చాలా డిమాండ్స్ వచ్చినా మహారాష్ట్ర గవర్నమెంట్ అందుకు ఒప్పుకోలేదు లోయా ఎలా చనిపోయాడో విచారం చేయాలని చెప్పి కొంతమంది బాంబే హైకోర్టు లో పిటిషన్ వేసినా కోర్టు ఆ పిటిషన్స్ ని కొట్టేసింది కొన్ని రోజుల తర్వాత జస్టిస్ లోయా ఫ్రెండ్స్ అయినటువంటి శ్రీకాంత్ కండల్కర్ ప్రకాశ్ తోంబ్రే వీళ్ళిద్దరూ కూడా అనుమానాస్పదంగా చనిపోయారు ఫస్ట్ ఫ్రెండ్ లాయర్ శ్రీకాంత్ కండల్కర్ రెండు రోజుల పాటు కనపడకుండా పోయిన ఈయన నాగ్పూర్ కోర్టు బిల్డింగ్ ఎనిమిది అంతస్తు పైనుంచి కింద పడి చనిపోయాడు ఈయనకు మతిస్థిమితం లేదని చెప్పి ఆ కేసు క్లోజ్ అయింది రెండవ ఫ్రెండ్ రిటైర్డ్ జడ్జి ప్రకాష్ తోంరే ఈయన ట్రైన్ లో ముంబై నుంచి బెంగళూరుకు వెళ్తుండగా స్లీపర్ కోచ్ పైబెరుతుందబడి వెన్నెముక విరిగి చనిపోయాడు వీళ్లిద్దరూ లోయా ఎలా చనిపోయాడో కనుక్కోవడానికి చాలా ట్రై చేశారు అందుకే వీళ్ళిద్దరు ఇలా చనిపోయారని చాలా ఆరోపణలున్నాయి లోయా చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో లోయా తండ్రి హరికిషన్ లోయా లోయా చెల్లెలు అనురాధ బియాని వీళ్ళిద్దరూ కార్వాన్ అనే మ్యాగజైన్ కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఈ ఇంటర్వ్యూలో లోయా మరణం వెనకాలనున్న ఎన్నో విషయాలను అనుమానాలను వీళ్లు బయట పెట్టారు ది కార్వన్ రిపోర్ట్ ప్రకారం లోయా వాళ్ళ ఫ్యామిలీ రైజ్ చేసిన కొన్ని క్వశ్చన్స్ ఇవి లోయా డెత్ రిపోర్ట్ లో ఆయన చనిపోయిన టైం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలనుంది కానీ లోయా ఫ్యామిలీ మాత్రం లోయా చనిపోయాడని చెప్పి వాళ్ళకు ఐదు గంటలకే కాల్ వచ్చిందని చెప్తున్నారు అంతేకాదు లోయా డెత్ రిపోర్ట్ ని గనక ఒకసారి మీరు చూస్తే డేట్ ఫస్ట్ ముప్పై అని రాసి తర్వాత ఒకటిగా మార్చి ఉంది చనిపోవడానికి ముందు లోయాకు జరిగిన ఈసీజీ టెస్ట్ రిపోర్ట్ ని ఇండియన్ ఎక్స్ప్రెస్ పబ్లిష్ చేసింది ఆ రిపోర్ట్ లో కూడా ఒకటో తేదీకి బదులు నవంబర్ ముప్పై అని రాసింది తర్వాత ఆ హాస్పిటల్ వాళ్ళు ఇదేదో టెక్నికల్ ఇష్యూ వల్ల జరిగిందని చెప్పారు పాయింట్ నెంబర్ త్రీ లోయాది సహజ మరణమే అయితే ఆయన బాడీకి పోస్ట్మార్టం ఎందుకు చేశారు అది కూడా లోయా ఫ్యామిలీ పర్మిషన్ తీసుకోకుండా పాయింట్ నెంబర్ ఫోర్ లోయా చనిపోయిన తర్వాత ఆయన డెడ్ బాడీని ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఇంటికి పంపించారు ఆ అంబులెన్స్ లో డ్రైవర్ లోయా డెడ్ బాడీ తప్ప ఒక్క సెక్యూరిటీ కూడా లేరు అన్నిటికన్నా షాకింగ్ విషయం ఏంటంటే జడ్జి లోయాని ఆ పెళ్లికి తీసుకెళ్లిన ఇద్దరు జడ్జీలు ఆయనతో అదే హోటల్లో ఉన్నారు ఆయన్ని హాస్పిటల్ కి తీసుకెళ్లారు కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన డెడ్ బాడీతో అంత్యక్రియలకు మాత్రం వీళ్ళు రాలేదు పాయింట్ నెంబర్ ఫైవ్ లోయా చనిపోయిన మూడు రోజుల తర్వాత లోయా ఫోన్ ని ఈశ్వర్ భీతి అనే వ్యక్తి తీసుకొచ్చి ఇచ్చాడు అప్పటికే ఆ ఫోన్ లో ఉన్న డాటా అంతా డిలీట్ చేసింది పోలీసుల దగ్గర ఉండాల్సిన ఫోన్ దగ్గర ఎందుకుంది ఇవే కాదు లోయా డెడ్ బాడీ పైన అనేక గాయాలున్నాయని ఆయన ప్యాంట్ బెల్ట్ కూడా రివర్స్ లో ఉందని అంతేకాదు సొహ్రబుద్దిన్ కేసు విషయంలో కొంతమంది వ్యక్తులు వాళ్ళకు అనుకూలంగా తీర్పు చెప్పాలని లోయాకు వంద కోట్లు ఆఫర్ చేశారని అందుకు జడ్జి లోయా ఒప్పుకోకపోవడం వల్లే ఆయన ఇలా చేశారని చెప్పి బియాని ఆరోపించింది ఈ ఇంటర్వ్యూని మీరు యూట్యూబ్ లో కానీ కార్బన్ వెబ్సైట్ లో కానీ డైరెక్ట్ గా చూడొచ్చు లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది లోయా చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళ చెల్లెలు అడిగిన అనేక ప్రశ్నలకు సమాధానం ఎవరూ చెప్పలేకపోయారు ఇది జరిగిన కొన్ని రోజులకే లోయా కొడుకైన అనుజ్ రాసిన ఒక లెటర్ బయటపడింది ఇదే లోయా కొడుకు లోయా చనిపోయిన రెండు నెలల తర్వాత రెండు వేల పదిహేను లో రాసిన లెటర్ లోయా కొడుకు అనుజ్ మహారాష్ట్ర చీఫ్ జస్టిస్ కి ఈ లెటర్ ని రాశాడు మా నాన్న ఎలా చనిపోయారో విచారణ చేయాలి నాకు గాని మా కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఏదైనా జరిగితే చీఫ్ జస్టిస్ మోహిష్ షా ఈ కుట్రలో భాగస్వాములైన ఇతరులదే బాధ్యత అని ఈ లెటర్ లో రాసింది నవంబర్ లో కార్వాన్ మ్యాగజైన్ ప్రచురించింది ఒకవైపు లోయా చెల్లెలు ఇంటర్వ్యూలో లోయా మరణం గురించి విచారణ చేయాలని చెప్పి అడగడం ఇంకోసైడ్ లోయా కొడుకు రాసిన లెటర్ బయటపడడంతో జస్టిస్ లోయ ఎలా చనిపోయాడో దర్యాప్తు చేయాలని చాలా మంది డిమాండ్ చేశారు And there is no NIA officer. This independent SIT must be chosen if this investigation is to go on. Otherwise we will go to the nation, we'll go to every village. Her her Hindustan ke har kone mein లాతూర్ బార్ అసోసియేషన్ వాళ్ళు కొంతమంది లాయర్స్ తో ధర్నా చేశారు జస్టిస్ లోయా మృతిపైన ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి పదిహేను పార్టీలకు చెందిన నూట పద్నాలుగు మంది ఎంపీలు సంతకాలు చేసిన పిటిషన్ని రాహుల్ గాంధీ రాష్ట్రపతికిచ్చాడు చివరికి సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది జనవరి పన్నెండున లోయా ఎలా చనిపోయాడో స్వతంత్ర దర్యాప్తు చేయాలని చెప్పి విచారణకు ఆదేశించింది జస్టిస్ లోయాబృతిపై దాఖలైన పిటిషన్లను సుప్రీం కోర్టు విచారించినది బాంబే హైకోర్టులో దాఖలైన పిటిషన్ల పైన స్వయంగా విచారణ చేపట్టాలని సుప్రీం ధర్మాసనం నిర్ణయించింది కోర్టు విచారణకు ఆదేశించిన రెండు రోజుల తర్వాత సడన్గా లోయా కొడుకైన అనుష్ మీడియా ముందుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు మా తండ్రి మృతిపైన మాకు ఎలాంటి అనుమానాలు లేవు ఈ గొడవ వల్ల అనవసరంగా మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది ఇందులోంచి మేము బయటపడాలనుకుంటున్నామని చెప్పి ఈయన ప్రెస్ మీట్లో చెప్పాడు ఐ వన్ టు మీకు క్లియర్ తమిళిక బోర్ తక్లీఫ్ ఓరే సబ్ చికె వయసు

सो इजी बेसिकली डिनर्निंग व्हिडिओ टेस्टिवनी ऑफ हिज ग्रँड फादर अँड अँट ही इज डोन बाय हिज स्टेटमेंट यू कॅन गिव्ह हर्ड स्टेटमेंट हे स्टेटमेंट अनुजा तू तुझ्या आत्ताने आणि आजोबांनी जी केलेली व्हिडिओ फेस्टिवनी आहे त्याचा तू नका ఈ ప్రెస్ మీట్ లో ఒక విలేకరి మీరే కదా ఎంక్వైరీ కావాలని చెప్పి చీఫ్ జస్టిస్ కి ఒక లెటర్ రాశారు అని అనూజ్ ని అడిగితే ఎస్ ఆ లెటర్ రాసింది నిజమే ఆ సమయంలో నేను తీవ్రమైన భావోద్వేగానికి లోనై ఉన్నాను అప్పుడు నాకు చాలా అనుమానాలు ఉండేవి కానీ ఇప్పుడు నాకు ఎలాంటి అనుమానాలు లేవని చెప్పి అనుజ్ చెప్పాడు You have written a letter which is circulated on social media and in news yeah. magazine. So, have you written that letter which is contradictory to your current stand? No, as I said, that was a emotional turmoil period. So, that time there were suspicions, but now we are clear with it. I think you Guys, one minute. Uh, there's the last, last two questions. That nothing more. Last two one, questions, one, questions, nothing more. One, has insinuated one, that there was money offered, and she has also said that Anuj <laughs> himself is under pressure. Do not speak on this case is that true your aunt has said this <laughs> i have no mother i think we've already clarified on the relations guys that's fine, you. That's fine. I thank, thank you thank you thank you thank you thank you thank you అనుజ్ ప్రెస్ మీట్ పెట్టిన పది రోజుల తర్వాత ఇంకో ట్విస్ట్ లోయా చెల్లెలు అనురాధ బియానీ రాసిన ఒక లెటర్ బయటకు వచ్చింది ఆ లెటర్ లో నాకు కార్వాన్ మ్యాగజైన్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన విషయం కూడా నాకు తెలియదు ఆ ఇంటర్వ్యూలో నేను చెప్పిందేది నిజం కాదు నాకు మా అన్న చనిపోయిన విషయంలో ఎలాంటి అనుమానాలు లేవని చెప్పి లోయా చెల్లెలు అనురాధ బియానీ మహారాష్ట్ర గవర్నమెంట్ కి ఒక లెటర్ రాసింది ఫర్ టీవీ We have accessed the written statement by Anuradha Bayani, sister of Judge Loya. She was talking about people raising suspicion about Judge Loya's death. Death of Bridge was a great loss to our family. Uh, uh, I knew about that postmortem was conducted. I did not have any suspicion about it even now. I do not have any suspicion. This is a statement given by Anuradha Bayani. She's ఇది జరిగిన కొన్ని రోజులకే కోర్టు ఎలా చనిపోయాడు అన్న కేసులో తీర్పిచ్చింది లోయా చనిపోయినప్పుడు ఆయన పక్కనే ఉన్న జడ్జీలు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం లోయాది సహజ మరణమే వాళ్ళ వాంగ్మూలాన్ని శంకించడం అంటే న్యాయ వ్యవస్థను శంకించడమే అని చెప్పి సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి దీపక్ శర్మ నాయకత్వంలోని త్రిశబ్ద బెంచ్ తీర్పిచ్చింది లోయా చనిపోయిన తర్వాత సోహబుద్దీన్ కేసు ఏమైందో ఒకసారి చూస్తే డిసెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు జస్టిస్ లోయా నాగ్పూర్ లో చనిపోయాడు ఈయన చనిపోయిన పదిహేను రోజుల తర్వాత లోయా ప్లేస్ లో ఎంబీ గోస్వామి గారు కొత్త జడ్జిగా వచ్చారు ఈయన మూడు రోజుల పాటు అమిత్ షా కేసు వాదనలు విని తీర్పుని డిసెంబర్ ముప్పైకి వాయిదా వేశాడు డిసెంబర్ ముప్పై తారీఖున సిబిఐ సాక్ష్యంగా ఇచ్చిన కాల్ రికార్డ్ సరిపోవని చెప్పి అమిత్ షా నిర్దోషిగా ప్రకటించింది కోర్టు పదివేల పేజీల ఛార్జ్షీట్ ని మూడు రోజుల్లో ఎలా చదివి ఎలా తీర్పిచ్చారని చాలా ఆరోపణలు వచ్చాయి అలా లోయా చనిపోయిన నెలలోపే అమిత్ అమిత్ షా బయటకు బయటకొచ్చాడు అదే రోజు ఎంఎస్ ధోని టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్డ్ అవ్వడం వల్ల అమిత్ షా రిలీజ్ అయిన న్యూస్ పెద్దగా వినిపించలేదు ఇది జరిగిన తర్వాత అమిత్ షా కు క్లీన్ చిట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ సౌరబుద్దీన్ అన్నైనటువంటి రుబాబుద్దీన్ సుప్రీంకోర్టు లో పిటిషన్ వేశాడు కానీ అదే నెలలో ఈ కేసుని కొనసాగించడం నాకు ఇష్టం లేదని చెప్పి వేసిన పిటిషన్ ని కూడా విత్డ్రా చేసుకున్నాడు అమిత్ షా బయటకు వచ్చిన తర్వాత ఈ కేసులో జైలుకెళ్లిన వాళ్ళంతా ఒక్కొక్కరిగా బయటకు వచ్చేశారు ఫస్ట్ డీజీ బంజారా తర్వాత గులాబ్ చంద్ కటారియా అభయ్ చడస్మా ఇలా ఒక్కొక్కరిగా రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో పదిహేను మంది జైలు నిర్దోషులుగా రిలీజ్ అయ్యారు ఈ బయటకు వచ్చిన పదహారు మంది ఐఏఎస్ లు ఐపీఎస్ లు పెద్ద పెద్ద పొలిటిషియన్స్ ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి సబ్ ఇన్స్పెక్టర్లు ఇన్స్పెక్టర్లు కానిస్టేబుల్ లాంటి వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారు చివరికి సొహరబుద్దిన్ ఎన్కౌంటర్ జరిగిన పదమూడు సంవత్సరాల తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో సోహరబుద్దిన్ కేసు ఫైనల్ హియరింగ్ వచ్చింది సిబిఐ ముప్పై ఎనిమిది మంది నిందితుల మీద ముప్పై వేల పేజీల ఛార్జ్ షీట్ ను దాఖలు చేసింది రెండు వందల పది మంది సాక్షుల వాంగ్మూలాన్ని కోర్టుకు సబ్మిట్ చేసింది సిబిఐ కోర్టులో ప్రవేశపెట్టిన రెండు వందల పది మంది సాక్షుల్లో తొంభై రెండు మంది సాక్షులు సీబీఐకి వ్యతిరేకంగా ప్లేట్ పిరాయించారు దాంతో సిబిఐ ఈ కేసుని ప్రూవ్ చేయలేకపోయింది సిబిఐ ప్రత్యేక జడ్జి అయినటువంటి ఎస్ జే శర్మ సుహరబుద్దిన్ కేసులో ఐదు వందల పేజీల తీర్పునిచ్చాడు చనిపోయిన ముగ్గురు కుటుంబాల పట్ల నాకు జాలి కలుగుతుంది కానీ నేను చేయగలిగిందేం లేదు కళ్ల ముందున్న ఆధారాలను బట్టే న్యాయస్థానం పనిచేస్తుంది దురదృష్టవశాత్తు ఈ కేసులో ఆధారాలు లేవు ప్రభుత్వ యంత్రాంగం ప్రాసిక్యూటర్ చాలా కష్టపడి రెండు వందల పది మంది సాక్షుల్ని తీసుకొచ్చారు కానీ ఆ సాక్షులే మాట్లాడకపోతే చేసేదేం లేదని కోర్టు మిగిలిన నిందితులందరినీ నిర్దోషులుగా రిలీజ్ చేసింది ఈ కేసులో జైలుకెళ్లిన పోలీస్ అధికారులలో చాలా మందికి బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన నాలుగు నెలల తర్వాత అభయ్ చడుస్మాకు స్టేట్ మానిటరింగ్ సెల్ డిఐజీ గా ప్రమోషన్ వచ్చింది పదవీ విరమణ చేసిన ఎన్కే అమీన్ తో పాటు మరో నలుగురు కి ప్రమోషన్స్ వచ్చాయి డీజీ బంజారాకు పదవి విరమణ చేసిన ఆరు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలో ఐజీబీగా ప్రమోషన్ ఇచ్చింది మొత్తానికి సుహ్రబుద్దీన్ చనిపోయాడు కౌసర్ బీ చనిపోయింది ప్రజాపతి చనిపోయాడు వాళ్ళు చనిపోయింది నిజం వాళ్ళని ఎవరో ఎన్ చేశారన్నది నిజం కానీ ఆ బుల్లెట్ లేగన్ లో నుంచి వచ్చాయో ఎవరికీ తెలియదు ఇది వీడియో ఈ వీడియో వర్క్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరిన్ని అప్డేట్స్ కోసం ల్యాంప్ మీడియా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి